గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel Ravi Mega India. ఈ రోజు అయితే మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సూపర్ గా ఉంటుంది. ఎందుకంటే లేడీస్ వేర్ అనమాట. Leggings, kurtis, tops, three piece sets, ఇవన్నీ వెరైటీస్ ఉంటాయి. wholesale market అండి, BIGGEST wholesale market ఇక్కడ Hyderabad లో. సో ఇది ఎక్కడ ఏందనేది లొకేషన్స్, అడ్రస్ మొత్తం క్లియర్ గా నేను కాంటాక్ట్ నెంబర్ తో సహా ఆ, అన్ని వాట్సాప్ నెంబర్ కూడా పెడతాను. సో వెళ్దాం లోపల. చూసుకోవచ్చు, ఆ, భోలేనాథ్ ట్రేడర్స్ అన్నమాట. సో కంప్లీట్ wholesale అండి ఇది, మీరు చూసుకోవచ్చు, wholesale market అన్నమాట. సో అన్ని వెరైటీస్ ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తాను. సో వెళ్దాము.
సో ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. బిజినెస్ చేసే వాళ్ళకైతే చాలా సూపర్ అనమాట. సో స్కిప్ చేయకుండా చూ- చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వెరైటీస్ అయితే ఇక్కడ డిస్ప్లే చేసి చూపించారనమాట. సో చూస్తున్నాను, ఆ, మీరు చూసుకోవచ్చు, ఎక్స్క్లూజివ్ లెగ్గిన్స్, టాప్, దుపట్టా అన్ని టా- ఇవన్నీ కస్టమర్స్ ప్యాక్ చేసి పెట్టినాయి. సో లోపలికి అయితే వెళ్దాము. చూసుకోవచ్చు, కొన్ని వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మోర్ దెన్ ఇన్ఫర్మేషన్స్ మన ఛానల్లో వస్తాయి. అందుకే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు కామెంట్ కూడా చేయండి. కామెంట్స్ని బట్టి నేను వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఓకేనా?
చూసుకోవచ్చు, కస్టమర్స్ కూడా తీసుకుంటున్నారు అంతా ఇక్కడ. సో మనమైతే పైకి వెళ్దాం ఇప్పుడు. ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు కదా, సో కస్టమర్స్ ఉన్నారు కాబట్టి మనం పైకి వెళ్ళి మొత్తం క్లియర్గా మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. మీరే చికిది అప్పుడు చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పైకి వెళ్ళి మీకు కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తానండి. మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉంటుంది market. సో చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. కావాల్సిన వాళ్ళైతే ఎవరైనా విజిట్ చేయొచ్చు ఇక్కడ. బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది అనమాట. సో డిస్క్రిప్షన్లో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్ మొత్తం క్లియర్గా నేను పెడతాను. సో కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తాను నేను కంప్లీట్గా వీళ్ళ దగ్గర. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ దుపట్టాస్ అనమాట. ఇవన్నీ దుపట్టా రకరకాల కలర్స్లో ఉన్నాయన్నమాట దుపట్టా. సో wholesale కదా market, complete wholesale, no retail.
Complete wholesale market ఇది.
సో చూడొచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇక్కడ వచ్చేసి దుపట్టా అండ్ నైటీస్ ఇవి. సో ఇక్కడ వచ్చేసి కంప్లీట్ గా మా లెగ్గిన్స్ అనమాట. లెగ్గిన్స్ ఉన్నాయి, దుపట్టా ఉన్నాయి అనమాట. ఇవి కూడా చూపిస్తాను కొన్ని. సో స్టాక్ చూపిస్తున్నాను నేను మీకు ముందు. సో తర్వాత ఇక్కడ వచ్చేసి అన్ని కుర్తీస్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, అన్ని కుర్తీస్ అండి, మీరు చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చాలా రకాలు ఉన్నాయన్నమాట. చాలా కలర్స్, వెరైటీస్ ఉన్నాయి. సో చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో క్వాలిటీ బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ విజిట్ చేయొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ప్రైజెస్ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నేనైతే క్లియర్గా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో మీరు చూసుకోవచ్చు, మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. చాలా రకాలు, ఇవన్నీ కలర్స్ అండి, చూస్తున్నారా, రకరకాల వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ అనమాట. సో మనకు X L, double X L, triple X L, five X L, so ఏ ఏ సైజెస్లో కావాలంటే ఆ సైజెస్లో అయితే దొరుకుతాయి అనమాట. సో ఇవన్నీ అవే, చాలా వెరైటీస్ ఉన్నాయి. సో మామూలుగా లేవు.
ఇదంతా స్టాక్ అనమాట. చూడొచ్చు. ఈ ప్యాకేజీలో కూడా ఉంటాయి ఇలా బాక్స్ బ్యాగ్ వేసినప్పుడు.
ప్యాకేజ్ దాని క్యాట్లాగ్ ఐటమ్.
సో చూడొచ్చు మీరు, ఇవన్నీ ఇలా క్యాట్లాగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి అనమాట వీళ్ళ దగ్గర. ఇంట్లో వస్తే ఎన్ని సెట్స్ వస్తాయి?
క్యాట్లాగ్ ఐటెంలో M, L, X L, double X L, triple X L వరకు ఉంటుంది.
ఓకే ఓకే మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ త్రీ పీస్ సెట్స్ అండి ఇవన్నీ. ఇలా కుర్తీస్ కూడా ఉన్నాయా?
ఇవన్నీ పైన త్రీ పీస్ సెట్స్, కుర్తీస్ అనేది కింద ఉంటుంది, single kurtis.
అన్ని three piece sets, Single kurtis అవి అక్కడ ఉన్నాయా? Okay okay right. ఏమేమి దొరుకుతాయి అంటే
హాయ్ కస్టమర్స్, మరి Shri Bholenath traders, I square tower, Diwan Devdi. మా దగ్గర hundred kurtis.
Bholenath trade కదా.
Shri Bholenath traders
సో మీ దగ్గర దొరికేటివి ఏమేమి దొరుకుతాయి?
మా దగ్గర కుర్తీస్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. కుర్తీస్ సింగిల్ స్టార్ట్ అవుతాయి.
హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్. ఓహో,
మళ్ళీ త్రీ పీస్ సెట్స్ కూడా ఉంటాయి. Co-ord set, two two piece co-ord sets కూడా ఉంటాయి.
రూపీస్ స్టార్ట్ అవుతుంది.
ఈ హండ్రెడ్ రూపీస్ కుర్తీస్ అంటే ఈ టైప్లో వస్తుంది.
Back back camera back
hundred rupees kurtis అంటే ఈ టైప్లో ఉంటుంది.
hundred rupees
దీంట్లో మొత్తం వే వేరు వేరు clothes pattern ఉంటుంది.
pattern colour one sixty five.
ఇది one sixty five, one eighty five, two fifty.
కొన్ని వెరైటీస్ చూపిస్తున్నారు మీరు.
ఓకే, మళ్ళీ మన దగ్గర దుపట్టా కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే,
జార్జెట్ దుపట్టా,
జార్జెట్ దుపట్టా,
ఇది సీక్వెన్స్ దుపట్టా, వర్క్ దుపట్టా,
ఇది work dupatta, సీక్వెన్సా?
work sequence work dupatta.
Okay,
G M legging ankle cut,
G M legging ankle cut free size
free size. దీంట్లో మన దగ్గర ఫార్టీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి all three sixty five days. ఇది కలర్ సెట్
మొత్తం forty colours, forty above.
forty above ఉంటాయి. ఇంకా Running colours తెప్పించేస్తాం three sixty five days any time.
Nice nice nice.
ఇది ర్యాన్ ప్యాంట్స్, ర్యాన్ ప్యాంట్స్ కూడా ఉంటుంది. ఇంకోటి సల్వార్ కమీజ్ అని కాటన్
అంటే అచ్చా అచ్చా పంజాబ్ డ్రెస్ పటియాలా టైప్.
పంజాబ్ పటియాలా టైప్లో ఉంటుంది.
ఇవి ఎలా ఉంటాయి ప్రైజెస్?
ఇది టూ ట్వంటీ ఫైవ్.
ఈ యాంకిల్ యాంకిల్ ఫిట్ ఉంది కదా, అది ఎంత? ఇది
అది ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చి వన్ సెవెంటీ ఉంటుంది, double X L one seventy five ఉంటుంది. ఇది ఒరిజినల్ జిఎం.
ఇంకా ఏం వెరైటీస్ ఉంటాయి ఇంకా దుప్పట్టా?
ఇంకా మన దగ్గర త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, కాట్ సెట్స్ ఉంటాయి, two piece co-ord sets cotton item ఉంటుంది. మళ్ళీ ఇంకా కావాలంటే క్యాట్లాగ్ ఐటము, మొత్తం క్యాట్లాగ్ ఐటెంలో బ్యాగులు ఉంటాయి. L L bag, M bag, L X L అన్ని సైజ్ వైజ్గా ఉంటుంది.
ఓకే ఓకే
ఇది Catalogue items.
సరే. Catalogue items ఈ మోడల్స్ ఎలా ఉంటాయి?
సో దీంట్లో మీకు ఏ సైజ్ కావాలంటే అవైలబుల్ ఉంటుంది. మొత్తం ఎం ఎం ఉంటే ఎం ఆ బ్యాగ్లో ఎయిట్ పీసెస్ అవే వచ్చేస్తుంది.
ప్రైజెస్ ప్రైజెస్ ఎలా ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
దీంట్లో క్యాట్లాగ్ ఐటమ్ త్రీ సెవెంటీ నుంచి seven ninety five, eleven fifty వరకు క్యాట్లాగ్ ఐటమ్స్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి.
ఈ త్రీ పీసెస్ కొన్ని పీసెస్ చూపిస్తాను సార్.
త్రీ పీస్ సెట్స్ నేను ఇప్పుడు ఓపెన్ చేయగలుగుతాను, బట్ ఓపెన్ చేసిన ఓకే ఇగో
లేదు ముఖ అది మామూలు ప్యాక్ టూ పీసెస్ ఎన్ని పీసులు వస్తాయి నేను?
ఇది త్రీ పీస్ సెట్. ఇది దీంట్లో ఫోర్ ఎంఎల్ ఎక్స్ఎల్ కాంబో ఉంటుంది, M L X L double X L అట్లా. ఇగో ఈ ప్యాటర్న్ టిష్యూలో. ఇది మాత్రం కాటన్ టూ పీస్. ఇది ఇప్పుడు సమ్మర్ స్పెషల్ కాబట్టి ఇది కాటన్ టూ పీస్.
ఇలా కనిపిస్తుంది బ్యాగ్.
ఇది కాటన్ టూ పీస్, కాటన్లో two piece, only pant
ఏంటిది? Kurti type,
kurti, pant on kurti ఉంటుంది.
pant and kurti. So two piece అనమాట. Two piece దుపట్టా ఉంటుంది.
dupatta ఉండదు దీనికి.
ఎంత ఇది ఎంత పడుతుంది మనకి?
ఇది మనకు వచ్చేసి two sixty five.
Two sixty five. So super బాగుంది, తక్కువ. సో అవి కూడా కొన్ని మామూలు
దీంట్లో మనకు ఇంకా స్పెషల్ ఏంటంటే పెద్ద సైజ్ కూడా ఉంటుంది. Three four five X L, seven X L, eight nine X L వరకు ఉన్నాయి మా దగ్గర. ఇవన్నీ త్రీ ఎక్స్ఎల్ టైప్లో ఉన్నాయి త్రీ పీస్ సెట్స్ కూడా. ఈ three four five X L big size.
big సైజా?
ఇంకోటి మన దగ్గర special feeding feeding kurtis, feeding ఉంటుంది. ఈ ఫీడింగ్ కుర్తీస్ ఇప్పుడు
ఫీడింగ్ కుర్తీస్ కూడా ఉంటాయి. పార్టీ వేర్ కూడా ఉంటాయా?
పార్టీ వేర్ కూడా ఉంటాయి. ఈ ఫీడింగ్ త్రీ పీస్ సెట్స్ ఇవి
Feeding three piece set.
three piece sets.
Okay, X L double X
ఇది స్పెషల్ అన్ని అన్ని వెరైటీలలో ఉంటుంది ఇది మన దగ్గర.
party party wear
ఇవేమో పార్టీ వేర్ ఉంటుంది. ఇది పార్టీ వేర్లో బిగ్ సైజ్.
party wear
దీంట్లో అన్ని సైజ్, చిన్న సైజ్ ఉంటుంది, బిగ్ సైజ్, పెద్ద సైజ్ ఉంటుంది.
ఇవన్నీ పార్టీ వేర్. మొత్తం పెద్ద సైజ్ పార్టీ వేర్ ఇది మొత్తం.
ఓకే ఉందండి.
ఓకే, మీ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ కుర్తీస్ మాత్రం హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ అవుతాయి. త్రీ పీస్ సెట్స్ మాత్రం టూ హండ్రెడ్ టూ టెన్ నుంచి స్టార్ట్ అవుతాయి.
Super.
So three piece sets two hundred నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌసండ్ వరకు ఉంటుంది మా దగ్గర వెరైటీ.
ఓకే
మీరు ఎవరైనా బిజినెస్ చేసుకునే వాళ్ళు మాత్రము చేసుకోవడానికి మేము చాలా అవకాశం ఉంది ఇక్కడ. సో మేము వాళ్ళకి గైడ్లైన్స్ కూడా ఇవ్వగలుగుతాము. మరి సింగిల్ పీస్ సెట్ మాత్రం ఇవ్వము. ఒకసారి అది గ్రహించండి customers.
okay hundred rupees two ten rupees చాలా తక్కువ.
ఓకే,
లెగిన్స్ కూడా దుపట్టా ఎంత ఉంటుంది మీ దగ్గర? ఒకటి only fifty rupees dupatta చెప్పాలి మీరు.
దుపట్టా ఫిఫ్టీ రూపీసే ఉంటుంది మా దగ్గర. Georgette dupatta fifty rupees only, only fifty rupees dupatta.
Dupatta leggings starting one seventy starting price.
Leggings one seventy starting price, ankle fit.
అది ఏంది యాంకిల్ ఫిటా? Okay. So friends చూశారు కదా, సార్ అయితే చెప్పారనమాట వాళ్ళ దగ్గర లెగ్గిన్స్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుండి స్టార్ట్, అది యాంకిల్ ఫిట్ అని చెప్పేసి అంటారు అనమాట. సో దుపట్టా వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంది. సో కుర్తీస్ వచ్చేసి మనకి కుర్తీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్ట్ ఉన్నాయి. సో టూ పీస్ సెట్స్ అలాంటివి, మళ్ళీ three piece sets two ten అలా ఉన్నాయన్నమాట. మీకు ఆయన చెప్పారు మొత్తం క్లియర్గా. చూస్తున్నారుగా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను. సో ఏంటంటే మా కొంతమంది మనకు కామెంట్ చేశారనమాట, అందువల్ల ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కంప్లీట్గా కుర్తీస్, లెగ్గిన్స్, దుపట్టా, త్రీ పీస్ సెట్స్ అలా దొరుకుతాయి అనమాట. కామెంట్ చేయండి ఎలాంటి వీడియోస్ కావాలి ఏందనేది. వీడియోస్ అయితే నేను కామెంట్స్ చూస్ చేస్తాను అనమాట. సో మన ఛానల్ని అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియో. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.